హలో నమస్తే, welcome back Gani fishing videos. Friends, ఈరోజు ఏంటంటే చేపలకైతే వెళ్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, నా చేతిలో ఒక గాలం అయితే ఉంది. సో ఫ్రెండ్స్, రీసెంట్గా కురిసిన వర్షాలకైతే మా ఊరి చెరువు అంటే మా పక్క ఊరి చెరువు అయితే బాగా నిండిపోయింది అనమాట. సో అందులో అయితే చేపలు అయితే వచ్చుంటాయి కదా పైనుంచి. సో వాటి కోసానికి అయితే వెళ్తున్నాము. ఆల్రెడీ మా వాళ్ళు ముందే వెళ్ళారనమాట. సో ఇప్పుడు నేనైతే అక్కడికి వెళ్తున్నాను. సో ఫ్రెండ్స్, కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసి ఒక లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. సో చూడండి, నేనైతే పంట పొలాల మధ్య గుండి వెళ్తే వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళినాక చూస్తాం ఫ్రెండ్స్, ఎలాంటి చేపలు పడతాయి, ఏ చేపలు పడతాయి అనేది అయితే మీకు చూపిస్తాను తర్వాత. ఫ్రెండ్స్, నా వీడియో చూస్తారు కానీ ఒక లైక్ కామెంట్ అయితే చేయట్లేదు. దయచేసి ఒక లైక్ కామెంట్ చేయండి. మీరు ఈ లైక్ ఒక కామెంట్ చేయడం వల్ల నాకు మోటివేషన్గా ఉంటుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందు ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ముందుకు వెళ్ళైతే చూపిస్తాను తర్వాత మీకు ఏ ఏ చేపలు పడ్డాయి అనేది.
నేనైతే చేపల వేటకు వెళ్తున్నానని చెప్పాను కదా, బట్ నేనైతే వెళ్ళలేదు. నాకు వేరే ఫోన్ వస్తే అయితే నేను వెళ్ళి రిటర్న్ వచ్చాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇదే మా వాళ్ళ గాలానికైతే పట్టుకొచ్చిన చేపలు అనమాట. చూడండి, ఇక్కడ బంగారు తీగ, జిలేబీలు, బొచ్చ చేపలు అయితే పడ్డాయి, ఫుల్గా పడ్డాయి అనమాట. చూడండి, ఇప్పుడైతే వాటిని భాగాలుగా అయితే వేస్తున్నారు. బొచ్చ చేప ఒక సైడు, జిలేబీ చేప ఒక సైడు, ఇంకా మన బంగారు తీగ చేపలు అయితే ఒక సైడ్ అయితే వేస్తున్నారు. వేరు వేరు అయితే చేస్తున్నారు. ఇవన్నీ వచ్చేసి గాలాలకైతే పడ్డాయి అనమాట ఫ్రెండ్స్, పిండి మరియు ఎర్రానలకి. ఇప్పుడు వర్షాకాలం కదా ఫ్రెండ్స్, చేపలు అయితే మనకు విపరీతంగా దొరుకుతాయి అన్నమాట. సో ఇప్పుడు అన్నీ అయితే వేరు వేరు అయితే చేస్తున్నాడు చూడండి. ఇవన్నీ వచ్చేసి బొచ్చ చేపలు, జిలేబీ చేపలు, ఇంకా బంగారు తీగలు అనమాట. అన్నీ వచ్చేసి వేరు వేరు చేసి భాగాలు అయితే వేసుకుంటున్నారు అనమాట. అండ్ సమాన భాగాలు అయితే వేసుకుంటారు. సో మా దగ్గర అయితే చేపల వేటకు వెళ్ళినప్పుడు అందరైతే ఈ విధంగా అయితే పంచుకుంటారు ఫ్రెండ్స్, ఒక దగ్గర వేసి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూసినైతే ఒక లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్, కామెంట్స్ వల్ల నాకు కొంచెం బూస్టప్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే వీళ్ళు పంచుకుంటున్నారు అనమాట. ఎవరి చేపలు వాళ్ళు సమాన భాగాలు చేసుకుని అయితే తీసుకెళ్తారనమాట. ఇలాంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు చేసుకున్న ఒక సబ్స్క్రైబ్ వల్ల నేను ఇంకా మీకు మంచి వీడియోస్ అయితే అందిస్తాను అనమాట. ఇవన్నీ చేపలు ఇందులో చూ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ మీరే, బంగారు తీగ చేపలు, ఇంకా రవ్వ చేపలు, బొచ్చ చేపలు, జిలేబీలు.